ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ప్రముఖ న్యూరాలజీ వైద్యులు దువ్వూరు దయాకర్ రెడ్డి వల్ల ప్రాణహాని ఉన్నదని జిల్లా అధికారులు నాకు రక్షణ కల్పించాలని బ్రహ్మదేవి గ్రామానికి చెందిన కమరకోటయ్య తెలిపారు. మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తాను వృత్తిరీత్యా ఆక్వాలో టెక్నీషియన్గా గత ఇరవై సంవత్సరం నుండి రొయ్యల పిల్లల మార్కెటింగ్లో అనుభవంతో పనిచేస్తున్నానన్నారు. ప్రముఖ డిఎస్ఆర్ హాస్పిటల్ న్యూరాలజీ వైద్యులు దువ్వూరు దయాకర్ రెడ్డి కొత్తగా హ్యాచరీస్ నడుపుదాం నన్ను సేల్స్ అండ్ మార్కెటింగ్ మేనేజింగ్గా పార్ట్నర్గా నిర్మించాడన్నారు. కుడితిపాలెంకు కేఆర్ఆర్ హెచ్ రేస్ తీసుకుని నన్ను మా వర్కింగ్ పార్ట్నర్గా ఇరవై ఐదు శాతం వాటా వాటాదారునిగా కేఆర్ఆర్ హ్యాచరీస్లో నియమించాడన్నారు. సేల్స్, మార్కెటింగ్ అన్ని సంబంధిత పనులు పూర్తిగా నాకు బాధ్యత అప్పగించాడన్నారు. గత మూడు నెలల నుంచి ఇరవై ఐదు మిలియన్ల రొయ్యలు పిల్లలను అమ్మి అరవై లక్షల రూపాయల మొత్తం డాక్టర్కి ఇచ్చానన్నారు. నాకు రావాల్సిన వాటా అడిగినందుకు తనను తప్పించాలనే ఉద్దేశంతో నాపై ఈ నెల ఏడవ తేదీన ఆకస్మ అకస్మాత్తుగా హ్యాచరీస్కి ముగ్గురు వ్యక్తులతో కారులో వచ్చి డాక్టర్ దయాకర్ రెడ్డి నాపై దాడి చేశాడన్నారు. కాళ్ళు చేతులు కట్టేసి రూములో బంధించి ఎదురుకర్రలతో నన్ను రాత్రి పదిన్నర సమయంలో చంపేయాలని నిర్బంధించారన్నారు. నాపై దువ్వు దయా దువ్వూరు దయాకర్ రెడ్డి కర్రలతో విపరీతంగా దాడి చేశారని, నా ఒళ్ళంతా గాయాలు గాయాలతో నన్ను చంపుతామని బెదిరిస్తున్నారని జిల్లా అధికారులు నాకు ప్రాణరక్షణ కల్పించాలని తెలిపారు. గాయాలతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని ఇంతవరకు చర్యలు తీసుకోలేదన్నారు. జిల్లా అధికారులు స్పందించి తనపై దాడి చేసిన డాక్టర్ దయాకర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని, తనకు న్యాయం చేయాలని, తనకు ప్రాణరక్షణ కల్పించాలని తెలిపారు.
కుమారి కొండయ్య, బ్రహ్మదేవి, ముత్తుకూరు మండలం. నేను కేఆర్ఆర్ హ్యాచరీలో కుడితిపాలెం హ్యాచరీలో జాబ్ చేయాలని వర్కింగ్ పార్ట్నర్షిప్ అని దువ్వూరు దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్ హ్యాచరీ చేద్దామని చెప్పి పిలిపించారు సార్. హ్యాచరీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ మిలియన్ ప్యాకింగ్ చేశాను. అరవై లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి ఏడో తేదీ అర్ధరాత్రి పదిన్నరకి నా దగ్గరకు వచ్చి దాడి చేశారు. ఆరు మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి కారులో డిక్కీలు వేసుకొని కొంత దూరం తీసుకుపోయి కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా మూడున్నరకు వదిలేరు సార్. నేను భయం దాంతో బయటకు వచ్చేసి కోట వెళ్ళి మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయేసి ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులంతా ఒళ్ళంతా నొప్పులు. నిన్న రోజు సిమ్ తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నారు సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది.
పోలీస్ కంప్లైంట్ ఇప్పుడు ఆయనకే
డాక్టర్ దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్
ఆయనకి ఇప్పుడు ఏం కావాలి?
ఆయన ఎక్కడ ఉంటాడు?
డాక్టర్ సార్ ఆయన నెల్లూరు సార్.
అదే ఎక్కడ ఉంటాడు అంటున్నా.
నెల్లూరు.
కేసు పెట్టున్నాం సార్.
నెల్లూరులో ఎక్కడ?
పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందనా?
అవును
నెల్లూరులో ఏ హాస్పిటల్?
హాస్పిటల్
ఇప్పుడు పెద్ద హాస్పిటల్ డిఎస్ఆర్ హాస్పిటల్.
కాదు సార్,
ఓహో.
ఉమ్.
ఇది పెద్ద హాస్పిటల్ నేను చూపించుకున్నాను.
అదే.
ఇప్పుడు ఆయన డే- హాస్పిటల్ పెట్టిండేది ఎక్కడ అంటున్నా, తెలుసా?
డిఎస్ఆర్ హాస్పిటల్ పొగతాడు. ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆక్వా ఫీల్డ్.
ఉమ్.
నా జీవితం అంతా నాశనం చేసేసి నాకున్న అనుభవం అంతా ఉపయోగించి హ్యాచరీ చేద్దామని చెప్పి ఆయన చెప్తే నేను పెట్టుబడి పెట్టాడు.
ఉమ్.
వచ్చిన పార్ట్నర్షిప్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ ఇస్తా అన్నాడు. మేనేజ్మెంట్, మార్కెటింగ్ మొత్తం టోటల్ హ్యాచరీ అంతా నా మీద అప్పచెప్పాడు. అరవై లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి పడుతుందని ఆరు మందిని తీసుకుని వచ్చి నైట్ పదిన్నర అప్పుడు ఏడో తేదీ మూడున్నర గంట సేపు చిత్రహింసలు కొట్టి కాలు చేతులు కట్టేసి చంపేయాలని వచ్చారు.
ఉమ్. ఉమ్.
బతిమాలకున్నా వదలలేదు. చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నాడు అని చెప్పి. ఒక డాక్టర్గా ఉండి ఒక మనిషిని కాపాడాల్సింది పోయి చంపేస్తారా? దానివల్ల నాకు ప్రాణాపాయం ఉంది. ఇలా చేయడం ఎంతవరకు తక్కువ? వీడేముంది చిన్నోడు, ఏమైనా మనకు చలమని అయిపోతుంది, మనకు డబ్బు ఉంది, మేము చిన్నవాళ్ళం సార్, మధ్యతరగతి కుటుంబం, చిన్నవాళ్ళం మేము. నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. మా ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోతే ఏమవుతుంది, మా ప్రాణాలు పోయినా పర్లేదు. వాళ్ళు డబ్బు ఉందన్న అహంకారంతో ఒక డాక్టర్గా బిహేవ్ చేయకుండా ఒక సైకోలాగా
ఆయన ఒక్కడే వచ్చారు, ఇంకెవరెవరన్నా వచ్చారు?
ఐదు మందిని తీసుకొచ్చాడు.
ఐదు మంది ఎవరు?
ఈయన కొడుతున్నాడు, పక్కన వాళ్ళు డ్రైవర్ కొడుతున్నాడు, తను తీసుకొచ్చిన వాళ్ళంతా కొడుతున్నాడు. కష్టపడ్డ దానికి సార్ నా కష్టపడ్డ ఫలితం ఏముంది? ఇరవై ఐదు మిలియన్లు తీసాను నేను, పార్ట్నర్షిప్ వన్ ఆఫ్ the partnership. నాకు రావాల్సిన భాగం ఎక్కడ ఇవ్వాల్సిన పడుతుందని ఈ విధంగా మనుషుని పెట్టి కొట్టించాడు. డబ్బులు ఇవ్వాల్సిన దాంతో ఏదో వంక పెట్టి నా మీద నింద మోసి నేనేదో ఇంకా తినేసానని చెప్పనేసి అలా క్రియేట్ చేస్తున్నారు.
డబ్బులు ఇవ్వాల్సింది ఆయన అడగడానికి పోతే మిమ్మల్ని కొట్టారా?
అవును,
ఓకే.
నైట్ నైటే వచ్చేసారు సార్ సడన్గా.
ఉమ్.
ఎక్కడున్నారు మీరు?
ప్యాచీలో ఉన్నాం సార్. రూమ్లో కొట్టారు, బయట కొట్టారు, కాళ్ళు చేతులు కట్టి కార్లు వేసారు. సీసీ ఫుటేజ్ ఉంది సార్,
ఉందా నీ దగ్గర?
ప్యాచీలో ఉంది సీసీ.